మా ఆయన ముసలోడే కానీ మహానుభావుడు. కాకపోతే ఎంత మహానుభావుడైనా అది చేయకపోతే వేస్ట్ కదా. డెబ్బై ఏళ్ళ ముసలోడికి ఇరవై ఏళ్ళ నన్ను ఇచ్చి పెళ్లి చేశారు. ఆయనకేముంది, ఏమీ లేకపోయినా పర్వాలేదు, నాకు మటుకు అన్నీ కావాలి. నాకు పిల్లలు కావాలి, అది కావాలి, అన్నీ కావాలి. కానీ ఈయన చూస్తేనేమో ముసలోడు, డబ్బుంది, డబ్బుతో అన్నీ కా అన్నీ కావు కదా. నాకేమో పిల్లలు కావాలి, ఎలా మరి? వెళ్ళి ఒక స్వామీజీని కలిశాను. స్వామీజీ, ఇట్లా మా ఆయన చాలా మంచివాడు, కాకపోతే ముసలివాడు. అవునా బాలిక, సరే అలాగైతే ఇలా రా, నువ్వు అమ్మ కావాలి అంతే కదా? అవును స్వామి. నేను చెప్పినట్లుగా నువ్వు చేయాలి. సరే స్వామి, ఏం చేయాలి చెప్పు అంటే తర్వాత ఏం జరుగుంటుందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది నా ఫస్ట్ వీడియో. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సెకండ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి.